సంపూర్ణ వినయము అనేది కనుక మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే మనకి దేవుడు కొంతమందికి కొన్ని బిరుదులు ఇచ్చాడని చెప్పా కదా నేను, అవునా? అందులో విశ్వాసం అనగానే మనకు ఒక వ్యక్తి గుర్తొస్తాడు. ఎవరైనా? అబ్రహాం. విశ్వాసులకు తండ్రి అని పిలుస్తాం మనం ఆయన. అంటే ఆయన అంత గొప్ప విశ్వాస అయితేనో మనం ఆయన్ని విశ్వాసులకు తండ్రిగా ఎందుకు మనం అబ్రహాం గారిని మనం విశ్వాసులకు తండ్రి అని మనం ఎందుకు పిలుస్తాము అని అంటే, అబ్రహాం గారు నిరీక్షణకి ఆధారం లేనప్పుడే ఏం చేశాడంట? దేవుణ్ణి నమ్మాడు అని దేవుని యొక్క లేఖన భాగాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి అన్నమాట. రోమీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 18వ వచనాన్ని కనుక మనం చూసినట్లయితే, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. అంటే దేవుడు తనకి ఏదైతే చెప్పాడో దాని ప్రకారం ఎందుకు చేయాలి, నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి అని ఎదురు ఒక్క ప్రశ్న కూడా వేయలేదు ఆయన. అన్యుడైనప్పటికీ కూడా దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళడం అనేటువంటిది జరిగింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11:8 వచనం కనుక మనం చూసినట్లయితే, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, దేవుడు నేను చూపించి దేశానికి వెళ్ళు అనగానే మారు మాట్లాడకుండా అబ్రహాం ఏం చేశాడు? ఆ దేశానికి తన భార్యను తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట. తన స్వదేశాన్ని వదిలిపెట్టాడు, తన బంధువుల్ని వదిలిపెట్టాడు. దేవుడు ఎక్కడైతే చూపించాడో ఆ దేశానికి మారు మాట్లాడకుండా వెళ్ళిపోవడం అనేటువంటిది జరిగిందనమాట. సో అందువల్లనే అబ్రహామును మనం ఏంగా పిలుస్తున్నాము? విశ్వాసులకు తండ్రిగా మనం ఆయన్ని పిలవడం అనేటువంటిది.